Life insurance corporation of India L I C smart pension plan పేరుతో కొత్త పెన్షన్ ప్లాన్ని ప్రవేశపెట్టింది. దీని కింద సింగిల్ లేదా జాయింట్ పెన్షన్ ప్రయోజనాల్ని పొందవచ్చు. ఈ పథకం కింద తక్షణ పెన్షన్ ఎంపిక కూడా అందిస్తుంది. ఆర్థిక భద్రత కింద ఈ పథకం పదవీ విరమణ తర్వాత మీకు ఆర్థిక భద్రతను అందిస్తుంది. ఈ పెన్షన్ పథకం కింద ఏ పౌరుడైనా ప్రయోజనాల్ని పొందవచ్చు. స్మార్ట్ పెన్షన్ పథకం కింద పాలసీదారులు నెలవారీ, త్రైమాసిక, ఆర్థిక, వార్షిక, వార్షిక ప్రతిపాదన పెన్షన్ పొందటాన్ని ఎంచుకోవచ్చు. ఈ పథకం కింద యాన్యుటీ ప్రయోజనం కూడా పొందవచ్చు. పాలసీదారుల తర్వాత నామినీకి ఈ పథకం ప్రయోజనం అందిస్తారు. ఈ పథకాన్ని ఎల్ఐసి వెబ్సైట్ నుండి ఆన్లైన్లో కొనుగోలు చేయవచ్చు లేదా ఎల్ఐసి ఏజెంట్లు, P O S P life insurance, common public service సెంటర్ల ద్వారా ఆఫ్లైన్లో కూడా కొనుగోలు చేయవచ్చు. ఎల్ఐసి స్మార్ట్ పెన్షన్ పథకం ప్రత్యేకత ఏంటంటే, పదవీ విరమణ తర్వాత ప్రజలు క్రమం తప్పకుండా ఆదాయం పొందేలా చూసుకోవటానికి లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఈ పథకాన్ని ప్రారంభించింది. ఎల్ఐసి స్మార్ట్ పెన్షన్ ప్లాన్ కింద ఒకేసారి ప్రీమియం చెల్లించాలి. ఆ తర్వాత మీకు జీవితాంతం పెన్షన్ అందుతూనే ఉంటుంది. ఈ పథకం కింద సింగిల్, జాయింట్ యాన్యుటీ ఎంపికలు రెండింటినీ చేసుకోవచ్చు. దీనిలో మీరు పాక్షిక లేదా పూర్తి ఉపసంహరణ ఎంపికను కూడా ఎంచుకోవచ్చు. ఇందులో కనీసం లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. గరిష్ట పరిమితి ఏమీ లేదు. ఎల్ఐసి స్మార్ట్ పెన్షన్ ప్లాన్ కింద రుణ సౌకర్యం కూడా అందిస్తారు. పాలసీ ప్రారంభమైన మూడు నెలల తర్వాత మీ డిపాజిట్పై రుణం తీసుకోవచ్చు. పద్దెనిమిది నుంచి వంద సంవత్సరాల మధ్య వయసు కలవారు ఈ పథకానికి అర్హులు. పాలసీదారుడు మరణిస్తే పెన్షన్ డబ్బు నామినీకి అందిస్తారు. అరవై ఏళ్ల వ్యక్తి ఐదు లక్షలు చెల్లించి లైఫ్ ఎన్యుటీ ప్లాన్ తీసుకుంటే అతడికి జీవితాంతం నెలకి మూడు వేల మూడు వందల పదహారు రూపాయల చొప్పున పెన్షన్ వస్తుంది. ఇక మరణించిన తర్వాత నామినీకి ఐదు లక్షలు బీమా సంస్థ చెల్లిస్తుంది. ఇక అరవై ఐదేళ్ల వ్యక్తి ఐదు లక్షలు చెల్లించి ఈ ప్లాన్ తీసుకుంటే నెలకి మూడు వేల ఆరు వందల పన్నెండు రూపాయల చొప్పున పెన్షన్ వచ్చే అవకాశాలున్నాయి. ఇది అవగాహన కోసం మాత్రమే. వయసు, ఎంచుకున్న పెన్షన్, చెల్లించే ప్రీమియాన్ని బట్టి పెన్షన్ మారుతుందని గమనించండి.